Hi, good morning friends. మనకిప్పుడు విజయవాడలో వరదలు రావడం జరిగింది. రాత్రి ఒక కంటెంట్ చూసాను, ఒక లైవ్ చూసాను. ఎంత ఘోరం అంటే వాళ్ళ లైఫ్ గురించి, వాళ్ళ వ్యూస్ గురించి ఎంత చాలా జోక్స్ వేసుకుంటూ కొంతమందికి ఏంటంటే జో ఆవిడ మాట్లాడే విధానం జోక్స్ వేసుకుంటా ఎంతో సరదాగా చెబుతుంది. అరే తల్లి, అక్కడ జనాలంతా తిండి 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 తిప్పలేక వరద నీటిలో కొట్టుకు చచ్చిపోతుంటే నీకు సరదాగా ఉందా? మానండి అబ్బా, ఈ విధానం మారిపోండి. తొక్కలో వ్యూస్ గురించి జనాల్ని ఏదో జోక్స్ వేసుకుంటా నడపడం, నువ్వు కంటెంట్ నడపడం చాలా తప్పమ్మా. ఓకే, నీకు కోపం రావచ్చు, నన్ను తిట్టవచ్చు, నన్ను కామెంట్ పెట్టచ్చు, no problem, I don't care. But ఆ విధమైన విధానం చాలా తప్పు, కొంచెం మార్చుకోండి. అంటే ఇతరులు బతుకుదెరువు మీద, ఇతరులు బాధల మీద మీరు జోకులు వేసుకుంటే, కుళ్ళు కుళ్ళు జోకులు వేసుకుంటా కంటెంట్లు చేయడం అవసరమా? అంటే మీకు వచ్చే లైకుల గురించి, మీ అదేవిధంగా ఈఆర్పి రేట్ల గురించి అది ఇట్లాగా జనాల మీద పడి చావడం అనేది మంచిది కాదు. ఒకసారి ఆలోచించండి. మీరు మంచి కంటెంట్ పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరూ కాదనరు. అదేవిధంగా మీరు ఏది చేయాలనుకున్నా మీ ఇష్టం, మీకు ఆ వాక్ స్వాతంత్రం ఉంది. కానీ జనాల మీద వాళ్ళ బాధ మీద జోకులు వేయడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. నాకే కాదు, చాలామందికి బాధ అనిపించి ఉంటుంది. ఎందుకంటే మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఇప్పుడు అక్కడ మన ఆఫీసర్లు అయితే ఏంటి, వర్కర్లు అయితే ఏంటి, స్టాఫ్ అయితే ఏంటి, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు, ప్రైవేట్ సెక్టర్ ఎంతో కష్టపడుతున్నారు. అనాథల కోసం ఎంతో సేవ చేస్తున్నారు. డ్రోనుల ద్వారా డ్రోన్ డ్రోన్ ఉపయోగించి కూడా భోజనాలు అందిస్తున్నారు. అలాగే వాళ్ళు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, ఎంతోమంది సేవ చేస్తున్నారు. అటువంటి వాళ్ళ గురించి చేయండి. అటువంటి వాళ్ళ గురించి విజయవాడ వెళ్ళండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా డీటెయిల్స్ తీసుకొని చేయండి. అప్రిషియేట్ చేస్తాను, నేనే అప్రిషియేట్ చేస్తాను, ఎవరో కాదు. కానీ మీరు ఆ విధమైన కంటెంట్లు పెట్టి జోకులు, కుళ్ళు జోకులు వేసుకుంటా చేయడం అనేది మాత్రం చాలా తప్పు. ఒకసారి ఆలోచించండి, మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించండి. మీ కామెంట్ మీరు మీకు అనుకోవచ్చు, నా దగ్గర యూట్యూబ్ ఉంది, నేను ఇలా కామెంట్ చేస్తావా నువ్వు అని చెప్పేసి నన్ను తిట్టచ్చు, నో ప్రాబ్లం, నాకు పోయేదేమీ లేదు. కానీ ఏంటంటే మీరు జనాల దృష్టిలో ఏమవుతారో ఒకసారి ఆలోచించుకోండి. అంటే మీకు మీరు ఆలోచించుకోండి, జనాలు ఏమంటారని కాదు. మంచి కంటెంట్ పెట్టుకోండి. ఇప్పుడు వాళ్ళు సహాయం చేస్తున్న వారిని తీయండి, అప్రిషియేట్ చేయండి. నేనే అప్రిషియేట్ చేస్తాను. మీరు కనుక మంచిగా ఆ డ్రోన్స్తో సహాయం చేస్తున్న వాళ్ళని కానీ, అక్కడ వరద సహాయంలో నిమగ్నమై ఎంతో సేవ చేస్తున్న వారిని, సేవ చేస్తున్న వారు ఎంతోమంది, వాళ్ళ గురించి కానీ, ఆఫీసర్ల గురించి కానీ, వాళ్ళు పడుతున్న కష్టం గురించి కానీ, అదేవిధంగా వాళ్ళు ఎవరెవరికి తిండి దొరకట్లేదో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ చేసి అటువంటి వాళ్ళకి తిండి తెప్పించేలా చేయండి. ఫస్ట్ అప్రిషియేట్ చేసేది నేనే చేస్తాను. ఓకే, ప్లీజ్ దయచేసి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనమ్మా, thank you.